ఐదో తేదీన శ్రీ కీర్తిశేషులు M. పాండురంగ విఠలరావు గారి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ A. హైమవతి గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈరోజు మధ్యాహ్నంకి అన్నదానం రాజమండ్రి సాధు స్త్రీల మఠం SSM హోమియో వాలంటీర్లు ఈరోజు భోజనం ఏర్పాటు చేస్తున్నారు. వారికి మాస్టర్ గారి ఆశీస్సులు, కృతజ్ఞతలు.
ఆ పెద్ద ఆయన తిరుగుతుందంట. ఫోన్ ఎవరి దగ్గర వెళ్తే మళ్ళీ ఎవరైనా తీసుకుంటారని
ఇక్కడ ట్రస్ట్లో టిఫిన్ల కోసం రెండు వేల ఐదు వందలు, భోజనానికి ఐదు వేల ఐదు వందలు విరాళం ఇవ్వచ్చు. ఎవరైనా పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇక్కడ జగద్గురుపీఠం నందు శ్రీ జొన్నలగడ్డ గురుమూర్తి గారు డాక్టర్ గారు ఉంటారు, వారికన్నా ఇవ్వచ్చు. లేకపోతే ఈ యూట్యూబ్ నందు PhonePe, Google Pay number ఇవ్వబడుతుంది, దానికన్నా మీరు పంపవచ్చు.
సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరి శాంతే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరి కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకారబీజాక్షరి మోక్షద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రఖేళనగరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మనప్రసాదనకరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి పూర్వే సర్వ జయేశ్వరి భగవతి మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి పూర్ణేశ్వరి కాశిక్షాంత సమస్త వర్ణనకరి శంభప్రియ శాంకరి కాశ్మీరే త్రిపురేశ్వరి త్రినయరి విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వారకవాటపాటనకరి పురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి దేవి సర్వ విచిత్ర రత్న రచితా దాక్షాయణి సుందరి వామస్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్య మాహేశ్వరి భక్తాభీష్టకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి చంద్రాకారల కోటి కోటి సదృశా చంద్రాంశుబింబాధరి చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్కవర్ణేశ్వరి మాలా పుస్తక పాశ శాంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి పూర్ణేశ్వరి ఛత్రత్రాణకరి సదాశివకరి మాతా కృపాసాగరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవ శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
అలా నువ్వు అలా నుంచి ఒక్కొక్కరిని పంపు. వెళ్ళు.
అమ్మా అలా రండి. అక్కడ ఇచ్చారు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి కాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరి కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చందాకానలభాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఫలకరీ కాశీపురాధీశ్వరి శాంతే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయ కరీ గౌరీ ఉమాశంకరి కౌమారీ నిగమార్థగోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రఖేళనగరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మన ప్రసాదనకరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి పూర్వే సర్వజయేశ్వరి భగవతి మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుందలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి పూర్ణేశ్వరి కాజక్షాంత సమస్త వర్ణనకరి శంభప్రియ శాంకరి కాశ్మీరే త్రిపురేశ్వరి త్రినయరి విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వార కవాట పాటనకరి పురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి దేవి సర్వ విచిత్ర రత్న రచితా దాక్షాయణి సుందరి వామాస్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్య మాహేశ్వరి భక్తాభీష్టకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి చంద్రాకారల కోటి కోటి సదృశా
అండి ఎదరికి వెళ్ళిపోవాలండి. ఏండి ఎదరు కుర్చీల కాడికి వెళ్ళిపోండి, ఎదరు కుర్చీల కాడికి వెళ్ళిపోండి అమ్మ, ఎదరు కుర్చీల కాడికి వెళ్ళిపోండి అమ్మా, అన్నం పెట్టించుకోండి. అండి అండి ఎక్కడ ఇస్తారండి? అమ్మా రైస్కి ఇలా లైన్లోకి రావాలమ్మా.
చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్కవర్ణేశ్వరి
ఎదరికి వెళ్ళిపోండి అమ్మా. అమ్మా ఎదరికి వెళ్ళిపోండి అమ్మా. ఇక్కడ ఎదరు కుర్చీల కాడికి వెళ్ళిపోండి.
పుస్తక కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి పూర్ణేశ్వరి ఛత్రత్రానకరి సదాశివకరి మాతా కృపాసాగరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందే చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాత్ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
అండి ఇక్కడ ఆగకూడదు, ఎదరికి వెళ్ళాలి.
ఫోన్ మాట్లాడగలండి అన్నం చేస్తున్నప్పుడు.
గురుగారు స్వామి అయిపోయింది గురువు గారిది. వాళ్ళని కూడా ఒకసారి తీసే ఇక్కడ అయిందా?
అదే చేస్తున్నాను, అదే ఇప్పుడు అయిపోయింది. అమ్మా ఎదరికెళ్ళాలి అండి, ఎదరికెళ్ళాలి, ఇక్కడ ఆగకూడదు. మళ్ళీ ఇటు రావడానికి ఇక్కడ ఆగితే కుదరదు నడవడానికి. అండి ఎదరికెళ్ళాలండి, ఇక్కడ ఆగకూడదు అండి. తాతగారు ఎదరికెళ్ళాలి. రైస్కి లైన్ అండి, రైస్కి లైను.
అమ్మా ఎదరికెళ్ళమ్మా నువ్వు
ఇక్కడ ఇక్కడ కదలట్లేదు తాతగారు.
లైన్లోకి వెళ్ళండి. అలాగా
అమ్మా మంచినీళ్ళ దగ్గర వద్దమ్మా, మంచినీళ్ళ దగ్గర వద్దు.
ఏమండి, ఎదరికి వెళ్ళాలండి, ఎదరికి వెళ్ళాలి
మంచినీళ్ళ దగ్గర మళ్ళా ఇక్కడ ఉందని కనబడాలి కదా. ఇలా వచ్చేయండి అండి అంగళూరు, ఇలా వచ్చేయాలి.
అంటే మీరు అలా వెళ్ళిపోవాలండి. ఇక్కడ మంచినీళ్ళు పెట్టాలంటే ఎలాగమ్మా మేము? మీరు చెప్పండి.
ఎదరికి
వెళ్ళిపోమ్మా గట్టి అవతలకి.
అదే ఒకసారి వెళ్తున్నాను. ఇలా
నేను ఇప్పించాలి, నాలుగు ఇవ్వాలి. బయట వాళ్ళు అయితే ఎవరు మీరు ఇక్కడికి వచ్చారు ఛార్జీలు కాదు ఇవ్వలేరు, బయట వాళ్ళే ఇస్తారు. అక్కడ పోలీసులు వచ్చినా పోలీసుల ద్వారా ఇప్పించారు.
ఎదరికి వచ్చేయాలండి, ఎదరికి వచ్చేయాలి అండి, ఎదరికి వచ్చేయండి, ఇక్కడ ఆక్కండి, ఎదరికి వచ్చేయండి.
వడ్డించేవారు మా సూరి గారు.
సూర్యుని బాజీ త్వరలో త్వరలో పరిస్థితి బాగా బాగా
టెన్త్ పరీక్షలు రాయాల్సిన సూరి గారు.
చూసాను. నాకు చెప్పలేదా? నువ్వంటే లవ్వురే బాబు, నువ్వంటే లవ్వు మణిగారికి. రామ పక్క తీసుకో రామ, అక్కడి నుంచి వద్దు వచ్చి
వడ్డించి రాను, వడ్డిస్తావని చెప్పి వెయిట్ చేస్తున్నాను.
చూసాను అంటే లవ్వు.
ఎలా
ఇక్కడ తీసి బాగా తీయండి. డాక్టర్ గారు లిస్టులో పడిపోతుంది. ఆ దూరం పెట్టండి, దూరం పెట్టండి, దూరం ఉంది కదా. రండి రండి
అమ్మాయి ఇలా రండి, రైస్ పెట్టించుకోవాల్సిన వాళ్ళు ఎలా రావాలి?
ఇలా రావాలి,
రైస్ పెట్టించుకోవాల్సిన వాళ్ళు ఎలా రండి
ఇలా రండి.
రండి.
ఎందుకండి ఇబ్బందిగా ఉంది,
అక్కడమ్మా అలాగా ప్లేట్ అక్కడ
ఏమనుకోవద్దు, ఎదరికి వెళ్ళిపోండి.
ఎదరికి వెళ్ళిపోండి అమ్మా. అమ్మా ఎదరికి వచ్చేయండి, అలాగా ఇక్కడ వద్దు, కుర్చీల కాడికి వెళ్ళిపోండి అటు. రైస్ పెట్టించుకోవాల్సిన ఇలా రావాలమ్మా. రైస్ పెట్టించుకోవాల్సిన వాళ్ళు ఇలా లైన్లోకి రండి, ఇలా లైను.
మొత్తం గురు పడుకోవాలి.
అమ్మా రైస్ పెట్టించుకోవాల్సిన వాళ్ళు ఇలాగా
రండి తీసుకోమ్మా,
అక్కడమ్మా, అక్కడ పెట్టేసి అలాగ ఇస్తారమ్మా కూరలో అయ్యి.
రండి రండి
ఇక్కడికి రైస్ రైస్కి ఇలా లైన్లోకి రావాలండి.
ఇదే బాగుంది. నీలో లైన్లో ప్రతి ఒక్కరు కూర్చోవాలి. రండి రండి
ఒకసారి ఇంకా పెట్టించు
రండి, లైన్లో ఉండండి.
అండి. రైస్కి లైన్ అండి,
అమ్మ ఎదరికి రండి, ఎలా రండి, లైన్లోకి రండి.
రైస్కి ఇలా లైన్లోకి వచ్చేయండి అమ్మా.
ముందు రైస్ ఎట్టించండి.
అండి రైస్కి ఇలా లైన్లోకి రావాలండి. రైస్కి ఇలా లైన్లోకి వచ్చేయండి. రైస్కి ఇలా లైన్లోకి వచ్చేయండి అమ్మ. అమ్మ రైస్కి ఇలా లైన్లోకి వచ్చేయండి.
అమ్మా అమ్మా రైస్కి ఇలా రండి. అమ్మా రైస్కి ఇలా రండి.
మరి
ఏండి ఏండి కొంచెం ఎదరికెళ్ళండి, అక్కడ ఆక్కండి. ఇలా రావాల్సిన వాళ్ళు రావడం ఆగిపోతున్నారు ఇక్కడ. అమ్మా రైస్కి ఇలా లైన్లోకి రావాలి, రైస్కి ఇలా లైన్లోకి రావాలి, రైస్కి ఇలా లైన్లోకి రావాలమ్మా.
వెనక్కి వచ్చిందమ్మా.
రైస్కి ఇలా లైన్ ఉంది అండి, రైస్కి ఇలా లైను, రైస్కి ఇలా లైన్ అమ్మా. అమ్మా రైస్కి ఇలా లైను, రైస్కి ఇలా లైను.
ఎలా వచ్చిందమ్మా? ఎలా వచ్చింది? నిమిషం అయిపోతుంది. స్పీడ్ చేస్తా సూరి.
కొంచెం కొంచెం దాదియా సాంబార్, దాదియా దాదియా సాంబార్
సాంబార్ ఉందా? ఉందండి సూరి.
వస్తుంది చెప్పారు ఒకసారి. రైస్కి లైన్ అమ్మా. అండి ఎదరికి వెళ్ళిపోవాలండి.
సాంబార్ రానివ్వండి.
సాంబార్
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
సాంబార్ వచ్చిందంటే
రైస్కి లైన్ అండి
మళ్ళీ మళ్ళీ
వస్తుంది.
రైస్ ఉందా? రైస్ లేదా?
అండి ఎదరికి వెళ్ళాలి అండి. రైస్కి ఇలా లైన్లో రావాలమ్మా.
ఒకసారి ఉండండి, ఒకసారి.
అమ్మా రైస్కి లైను, రైస్కి లైన్ అమ్మా. అమ్మా రైస్కి లైను.
సార్, మళ్ళీ లైన్లో రండి. రామా.
మీరు వచ్చారమ్మా, నువ్వు చెప్పుకున్నాను రైస్ అమ్మా
రైస్ ఉందా చూడండి.
తీసుకోవాలి. అది దొరికింది ముసలాయన దొరికింది. ఆయన ఆ ఫోన్ ఎక్కడ కూడా చెప్తాను. అలాగమ్మా. అమ్మా, అమ్మా.
ఓకే అండవా అంటే ఓకే అండవా అంటే క్లోజ్ అయిపోతుంది.